మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫాబ్రిక్ కండిషనర్ నమస్కారం అయ్యా ఆహా నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మ గౌరీ అమ్మా ఏం లేదమ్మా అయ్యగారు మీకోసం సారి పంపించారు ఈ లిస్ట్ ప్రకారం అన్నీ సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్లి మీ అయ్యగారికి బండి దయచేసి ఇంకేం మాట్లాడొద్దు చెప్పింది చేయండి చేసిన పని మీ నాన్నగారు అంత ప్రయోగా పంపిస్తే తిరిగి పంపించేశావు ఆయన ఏమనుకుంటారు ఎవరుకుంటే నాకేంటండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన వస్తువులు అవి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పంపితే నేను తీసుకోవాలి గౌరీ గౌరీ రండి నాన్న ఏంటమ్మా నువ్వు చేసిన పని నేనేం చేశాను ఇంకా ఏం చేయాలమ్మా నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి ఏది తక్కువ కాలేదు నాన్న కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు కూడా ఒకటి ఉంది ఏంటమ్మా అది ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పేముంది నాన్నా ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలుగా అడుగు పెట్టానో అప్పుడే వీళ్లలో ఓ మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి అది ఇంకేమీ చెప్పకండి అన్నా పాలలాంటి ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ హియర్ దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి నాన్న ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి ఏంటనే మాస్టర్ గారింట్లో ఫంక్షన్ కి జిలేబీలు మనుషులు బాగు పట్టుకెళ్ళి వారం రోజులు అయింది కదా వాటి బాపతి డబ్బులు కాని మనుషులు కానీ ఎంత రాలేదు వెళ్ళి వాళ్ళని డబ్బులు బాధ్యత మీకు అసలు ఉందా తీసుకెళ్లి వారం రోజులు అయింది కదా బతుకుంటే వాళ్ళు పబ్లిక్ వాళ్ళు మా అమ్మ గారు నన్ను ఆశీర్వదించండి పూట ఎవరైనా నమస్కరించే ఆశీర్వాదం తీసుకోవాలి కానీ నా మా అమ్మగారు నుదుట బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే అవుతారు మూడు తరాలు చూసిన మీకంటే ఎవరుంటారు చెప్పండి మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి గౌరీ అండి అదరగొట్టేశాంక్ ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా రసం బ్రహ్మాండం అనయా నువ్వు వేసినవా వేసుకోవడం ఏంటి రెండు చెంబులు బ్రేవ్ వదినా అన్ని వంటలు అమ్మా కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా అది అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా కానీ ఇప్పుడు పోయి అదిన అనయా ఏవండి మరిది గారు నా వంట గురించి మీరేం చెప్పలేదే దోస్కైతే చాలా బాగుందండి తీసుకోండి గారు తీసుకోండి అమ్మా నన్ను క్షమించమ్మా పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా నువ్వెక్కడ నా తమ్ముని నా నుంచి దూరం చేసేస్తావోనని భయపడ్డాను కానీ నిన్ను నువ్వు మీ నాన్నగారికి ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు ఎక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్ధాలకు కారణమని మా ఇంకా తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను శుభాషమ్మా చాలా గొప్ప మాట మేము పాలో నీళ్ళో మాకు తెలియదు కానీ నువ్వు మాత్రం పచ్చదనవేనమ్మా నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరూ ఆ అదృష్టం మీది కాదు బావుగారు నాది నేనెక్కడ బాధపడతాను నేను చేసిన రుచి కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం అబ్బే అదేం లేదమ్మా బానే ఉన్నాయే ఆవంటే నేను తిన్నాను బావుగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకో మిట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు దమ్ము కొట్టి మూడు గంటలైంది నువ్వు సరే పీకేస్తుంది సాయంత్రం మీ దగ్గర కలుద్దాం వస్తాను అలాగే సుబ్బారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటవి కంగారు పడకండి అవును మీరు బీడీ ఏమో స్టైల్ గా కలుస్తారంట మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్నీ నాకు తెలుసు అని చెప్పానుగా ఏది బీడీ ఒకసారి కాల్చండి ఏం లేదు బాబు బీడీ కట్టి ఇలా తీసి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక తీసి ఇలా అదేంటి ఒక చిన్న చేంజ్ పని చేద్దాం బీడీ నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి అగ్గిపెట్టు ఉందో లేదో లేదా లేదో అగ్గిపెట్టు కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా పైగా పెద్ద స్టైల్ ఒకటి పనిచేసు పొద్దున బాబు

దానికి మీరు కాపలా గొప్ప వదిన గొప్ప బాగుంది ఏం కాలుస్తున్నాడు ఎలాగూ కాలుస్తున్నాడని తేలిపోయిందిగా అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోదని చెప్పు అవేవో దూది పెట్టిన ఆ అవే అవే వాటిని కాల్చమని చెప్పు ఇదిగో నేను చెప్పినట్టు చెప్పకో బాగుందండి కాఫీ తీసుకోండి అక్కడ పెట్టండి నేను ఇస్త్రీ చేస్తాను మీరు జరగండి పర్లేదు అది కాదండి మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను చేసి పెడతాను పర్లేదండి నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి మీరు వెళ్ళండి అలాగేనండి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి కాల్తుంది ఏమోండీ నా బట్టలు అక్కడనే తీసుకెళ్ళండి అయ్యో అయ్యో అదేంటండి ఆ బట్టలేసుకునే బయటికి వెళ్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది వాసన అదిరిపోతుంది ఈ రోజు పట్టు పట్టాల్సిందే అంతగా ఉన్నాయా ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ఆహా ప్రొద్దుటి నుంచి పచ్చ మంచినీళ్ళు కూడా ముట్టలేదో రేయ్ సొంటాయ్

మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గులేబా కావాలి గత ప్రమీలా సినిమాలు చూడటం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలయ్యా వస్తా సినిమా చూసి అమయా వదిన వంటలు అద్దరు కొట్టేసింది కోడి జాయింట్ చేపల పులుసు మటన్ కుర్మ కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా దట్టి చుట్టారే అవన్నీ నీకు ఎందుకురా ఏదో ఇంగ్లీష్ సినిమాకి వెళ్ళాలను ఏ ఇంగ్లీష్ సినిమా అన్నా పెద్ద ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగ ఎప్పుడో తీసారు దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీశారు కాకపోతే అందులో గోదావరి ఇందులో సముద్రం అందులో పడవ ఇందులో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నా అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకి ఎందుకో అంతే అప్పో అయ్యో అయ్యో వస్తురా చాలా వదిరా మీ పిల్ల అందరికీ పన్నీరు తెల్లింది నేనే వదిరా వదినా వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ బిస్పెస్ కామయ్య వదిరా మా వదిన బంగారు వదిన పి ఇంకో ముఖమే అదేంటి కోరి తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం వాడికి వెళ్ళిదే అయ్యయ్యో ఏను మీ తమ్ముడా నాకు తెలియదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారి అయినా నన్ను వదినాడి పిలవారిగా అప్పుడేగా తన మరిద నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త ఎక్కువ ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ గోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని అమ్మ అంటారు అంటే వదిన అమ్మతో సమానమన్నమాట అమ్మను చూసి ఎవరైనా సిగ్గుపడతారా చాలా అయ్యా ఇక బియ్యం కొండ తాంబూలాలు మార్చుకోండి ఇదేంటి నలభై ఐదు వేలే ఉన్నాయి అవునండి ఒక ఐదు వేలు తక్కువ సమయానికి డబ్బు అందలేదు ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాం సర్దుబాటు అయ్యకే తాంబూలాలు పుచ్చుకుందాం అరే రండి రాండి గారు తొందరపడకండి అర్థాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం నాకు అనవసరం అండి నేను ముందే చెప్పాను తాంబూలాలప్పుడేస్తారా చెప్పండి ఐదు వేలు కాదు యాభై వేలైనా నేను ఇవ్వగను అమ్మాయి జీవితం కంటే మీ ఎక్కువ కాదు కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిది అనిపిస్తోంది ఇక మీరు దయచేయండి నువ్వు ఉండరా ఇంకా నిలబడ్డారే మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేవు వెళ్ళండి వెళ్ళండి ఇలా రామ్మా ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు వెళ్ళమ్మా చేస్తున్న పని పత్తులు గారు మీరు మంత్రాలు చదవండి లోపలికి రండి నువ్వు చెప్పమ్మా పేర్లు చెప్పకపోతే లోపలికి రానిచ్చే ప్రసక్తే లేదు ఆయన గారేంటి మీ ఆయన గారికి పేరెంట్ ఒకటి ఉందిగా అది చెప్పు నేను గోపి గారు వచ్చాం ఇప్పుడు మీరు చెప్పండి మధ్య గారు అదేంట్రా అలా సిగ్గుపడతావు తను చెప్పలేదు చెప్పరా కదా చెప్పడం ఈ పప్పులే ఉడకం మా చెల్లెలు చెప్పలేదు మీరు చెప్పాలి గౌరీ వదిలి ఏం కుదరదు చెప్పాల్సిందేమో ఆగండి ఆగండి పల్లెల్లో డబ్బులేసి వెళ్ళండి గొప్పరా సమయానికి ఆపద్ బాంధవుల్లో వచ్చి పది మందిలో నా పరువు కాపాడే నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని నీ స్నేహితుని ఆదుకున్నావురా నేను ఎలా తీర్చుకో స్నేహితుల మధ్య అక్షమాపుణులు కృతజ్ఞతలు ఉండకూడదురా